Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. సో అందుట్లో భాగంగానే మనకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, రైతు బంధు పథకం కానివ్వండి, ఇలా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. కాకపోతే ఇవన్నిటికీ కూడా రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్స్ అయితే ఎలిజిబుల్ అవుతాయి అని చెప్పడం అయితే జరిగిందండి. సో ఆసరా పెన్షన్ కూడా ఇప్పుడు మనకు చేయూత పెన్షన్ కింద ఇంక్రీజ్ చేసి ఇస్తామని చెప్పారు. బట్ ఇంకా దీనిపైన ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో చాలా వరకు జూలై మంత్ నుంచి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు దీనిపైన ఒక అప్డేట్ రావడం అయితే జరిగిందండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు రేషన్ కార్డ్ కోసం చాలామంది అప్లై చేసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు తెలంగాణలోని ప్రజలు. సో ఇప్పటివరకు అయితే రేషన్ కార్డ్స్ కూడా మనకి వచ్చి కూడా 10 ఇయర్స్ అయిపోయింది. సో దానిపైన ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ లేదు కదా. సో ఇప్పుడు ఈ రేషన్ కార్డ్ పైన మనకి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో సో ఇప్పుడు ప్రతి ఇంటికి అయితే మళ్ళీ ఒకసారి సర్వే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆల్రెడీ మనకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా ఏవైతే మనకు స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయాయి. సో పెన్షన్ ఇంక్రీజ్ స్కీమ్ కానివ్వండి, లేకపోతే రేషన్ కార్డ్స్ ఇష్యూ చేసే స్కీమ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వరకు హోల్డ్లో ఉండిపోయాయి. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా కంప్లీట్ అవ్వడంతో ఏవైతే పథకాలు వాళ్ళు హామీలు అయితే ఇచ్చారు కదా, సో అవన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా అమలు చేసే దిశగా అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోకస్ చేస్తున్నారు. సో అందుట్లో భాగంగానే ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్ జారీ కోసం అయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోవడం జరిగింది. సో ప్రతి ఒక్క ఇంటికి సర్వే చేసి ఏవైతే రేషన్ కార్డ్స్ ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళ గురించి అయితే మొత్తం డీటెయిల్స్ తీసుకొని పాత రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళ దాంట్లో కూడా ఎంతమంది అనర్హులు అనేది చూసి దాంట్లో అవన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్కి అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే అంతేకాకుండా పెన్షన్ గురించి కూడా చాలామంది అప్లై చేసుకోవడం జరిగిందండి. సో ఇప్పటివరకు మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ అయితే రాలేదు. సో ఇవన్నీ కూడా మనకు కొత్త రేషన్ కార్డ్స్ వచ్చిన తర్వాత పెన్షన్స్ కూడా ఇంక్రీజ్ చేసే దిశగా అయితే ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో అందుట్లో భాగంగా మనకు మ్యాక్సిమం ఆగస్ట్ మంత్ నుంచి అయితే ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్ ఇష్యూ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆఫ్టర్ that మనకేంటంటే ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మనకు జూలై నుంచి కాకపోతే ఆగస్ట్ నుంచి అమలు చేయాలనేసి అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చూస్తున్నారు. సో ఇదొకింత తెలంగాణ ప్రజలకి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is a information అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ఏదైనా ఫ్యూచర్ స్కీమ్స్ కోసం కానివ్వండి, ఏదైనా మనకు అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో వస్తానండి. అండ్ అలాగే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలకైతే. సో రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఇంక్రీజ్డ్ పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి. So thank you once again and bye అండి.